భారతదేశంలో ఆ రోజుల్లో జరిగిన పోరాటాల్లో వీర పోరాటం మన తెలుగువారు ఆ రోజున విశాఖపట్నం steel plant నిర్మాణం కోసం ఎంతోమంది ప్రాణత్యాగాలు అర్పించి మన ప్రాంతానికి మేలు జరగాలి, మన బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలి, వాళ్ళకి మంచి ఉపాధి కల్పించాలి, ఈ ప్రాంతంలో ఒక మంచి పరిశ్రమ రావాలనే పట్టుదలతోటి వేల సంఖ్యలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరిగినాయి. ఆ సందర్భంలో ఊహించని విధంగా ప్రభుత్వం ఒక గట్టి పట్టుదలతోటి ఇది అణిచివేయడానికి ప్రయత్నం చేసినా కూడా ఎక్కడ కూడా తగ్గలేదు. 32 మంది ఆ రోజున ప్రాణత్యాగాలు చేశారు మన భవిష్యత్తు కోసం. పక్కనే తాడికొండ నుంచి అమృతరావు గారు ఆ రోజు ఎంతో అద్భుతంగా ప్రతి యువకుల్లో స్ఫూర్తి నింపే విధంగా విశాఖపట్నంలో ఆయన ఆ రోజు నిరాహార దీక్ష చేశారు. అదేవిధంగా కొంతమంది సమాచారం లేకపోవడం వలన, పూర్తి స్థాయిలో అవగాహన లేకపోవడం వలన ఎందుకు ఈ సభ వీళ్ళకి సంఘీభావం తెలపడానికి కోసం జనసేన పార్టీ నుంచి మంగళగిరిలో ఎందుకు ఏర్పాటు చేశారు, విశాఖపట్నంలో ఎందుకు చేయలేదనే భావన కొంతమందిలో ఆలోచన వచ్చింది. జనసేన పార్టీ ఎప్పుడు కూడా pawan kalyan గారి నాయకత్వంలో ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మన రాష్ట్రానికి సంబంధించిన నిర్ణయం, ఏ కార్యక్రమం చేసినా కూడా మన ప్రజలకు సంబంధించిన కార్యక్రమం, వాళ్ళకి మేలు జరగాలి, అన్ని ప్రాంతాలు సమానంగా ఈ బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు 32 మంది ప్రాణత్యాగం చేస్తే అందులో 5గురు కృష్ణా జిల్లా నుంచి, 5గురు గుంటూరు జిల్లా నుంచి, ఈ ప్రాంతం నుంచే 10 మంది ఆ 32 మందిలో ప్రాణత్యాగం చేశారు. వరంగల్ నుంచి, జగిత్యాల నుంచి, అనేక ప్రాంతాల నుంచి తెలంగాణ ప్రాంతంలో కూడా ఆ రోజున విశాఖ ఉక్కు కోసం ఇది ఆంధ్రుల హక్కు అనే నినాదం పైన చాలా బలంగా నిలబడ్డారు. సో ఒక 2 నిమిషాలు మనందరం కూడా ఆ మహానుభావులు స్ఫూర్తిని నింపుకోవడానికి, వాళ్ళు మనకి నింపిన ధైర్యాన్ని మనం అందరం కూడా పార్టీ పరంగా ముందుకు తీసుకెళ్ళడానికి pawan kalyan గారి నాయకత్వంలో 2 నిమిషాలు మనం స్మరించుకుని మౌనం పాటిద్దామని కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా నిశ్శబ్దంగా 2 నిమిషాలు మౌనం పాటించమని కోరుతున్నాను.
ధన్యవాదాలు. కూర్చో కూర్చోమ్మా, అందరినీ కూర్చో, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. పార్టీ అధ్యక్షులు pawan kalyan గారికి, వేదికను అలంకరించిన రాష్ట్ర పొలిటికల్ అఫైర్స్ కమిటీ సభ్యులు, ప్రధాన కార్యదర్శులు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, వివిధ జిల్లాల అధ్యక్షులు, అదేవిధంగా విశాఖపట్నం నుంచి ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా హాజరైన విశాఖపట్నం ఉక్కు పరిరక్షణ సమితి తరఫున, అదేవిధంగా నిర్వాసితుల తరఫున అనేక మంది నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన మన జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన పార్టీ నాయకులకు పేరు పేరున మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున మిమ్మల్ని అందరినీ కూడా ఈ సంఘీభావ దీక్షకి ఆహ్వానిస్తున్నాం. జనసేన పార్టీ ఆవిర్భావంలో మనం తీసుకున్న నిర్ణయం ఒకసారి మీరందరూ కూడా పునరాలోచించుకోవాలి. సమాజం కోసం, యువత కోసం, మన భవిష్యత్తు కోసం ఏ రోజైతే మనకి ఆ రోజు రాష్ట్ర విభజన గురించి ఒక నిర్ణయం తీసుకున్నారో, ఆంధ్రప్రదేశ్ ప్రాంతానికి చాలా అన్యాయం జరిగిపోతుంది, మనం నిజాయితీగా చిత్తశుద్ధితోటి ప్రజల్లోకి బలంగా వెళ్ళి ప్రజల అభిమానాన్ని దగ్గర తీసుకునే విధంగా కాకుండా ప్రజల తరఫున నిలబడి ఆ పోరాటాన్ని ముందు తీసుకెళ్దామని ఆ రోజు pawan kalyan గారు నిలబడి ధైర్యంగా రాజకీయ ప్రస్థానం ప్రారంభించారు. విశాఖ ఉక్కు కార్యాగారం గురించి గతంలో ఎంతోమంది పోరాటం చేశారు. స్థానికంగా ఉన్న నాయకులు, అక్కడున్న కార్మికులు, రైతులు ఎవరైతే ఆ రోజున 66 గ్రామాల నుంచి 64 గ్రామాల నుంచి సుమారు 22,500 ఎకరాలు ఆ రోజు వాళ్ళు ఈ ఫ్యాక్టరీ నిర్మాణం కోసం త్యాగం చేశారో వాళ్ళందరూ కూడా ఒక మంచి భవిష్యత్తు కోసం ఆ రోజు ముందుకొచ్చి నిలబడ్డారు. ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడానికి pawan kalyan గారు 2018లో పోరాట యాత్ర సందర్భంగా అక్కడ నిర్వాసితులతోటి ప్రత్యేకంగా సమావేశమై ఆ సమస్య పరిష్కారం కోసం ఆ రోజున ఒక సమావేశం ఏర్పాటు చేశారు. నిర్వాసితులు ఎవరైతే ఆ రోజున వాళ్ళ తాతలు, వాళ్ళ తల్లిదండ్రులు భూములు ఇచ్చారో వాళ్ళ బిడ్డలకి ఉపాధి కలుగుతుందని, వాళ్ళకు కూడా ఆ ప్రాంతంలో ఒక చక్కటి పరిశ్రమ వస్తే మనం త్యాగం చేసిన ఈ భూమి ద్వారా మేలు జరుగుతుంది ఈ ప్రాంతానికి అని నమ్మి కేవలం 2,000 రూపాయల చొప్పున ఎకరానికి 24,000 ఎకరాలు ఆ రోజు ఎంతోమంది రైతులు మహానుభావులు మన రాష్ట్రానికి ఆ రోజు అందించారు. నిజంగా ఇవన్నీ కూడా మనలో స్ఫూర్తి నింపాలి. కేవలం ఏదో మనం ప్రెస్ కాన్ఫరెన్స్లు ఏర్పాటు చేసుకుని పరస్పరంగా ఒకరినొకరు దూషించుకోవడమో, ఒక పాదయాత్రకు పరిమితం అవడమో, లేకపోతే ఏదో నామకే వాస్తే కొన్ని సందర్భాల్లో ఈ సమస్య పైన దీనికి పరిష్కారం జరగాలి అనే చిత్తశుద్ధి చూపించే నాయకులు చాలా తక్కువ. ఎందుకంటే ఎప్పుడైతే